చాలామందికి అంటే పిల్లల్లో ఒక అంటే ఇద్దరులో ఇద్దరున్నారనుకోండి, ఒకరు మాత్రం మొండిగా ఉండడం, చెప్పిన మాట వినకపోవడం ఇలా జరుగుతూ ఉంటే అలాంటి వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
ఇక్కడ ఏంటంటే సార్, జస్ట్ మనం అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ చూడంగానే వీళ్ళు మొండి వాళ్ళ మామూలు వాళ్ళ తెలిసిపోతుంది.
హ్మ్.
థర్టీ వన్ అని ఒక నంబర్ ఉంది. ముప్పై ఒకటో తారీఖు పిల్లలు పుడితే sixty to seventy percent of the people చాలా మొండిగా ఉంటారు. పేరులో థర్టీ వన్ ఉన్నా అక్కడ ఫో ఫోన్లో ఏం రాశాడంటే అందరి ఫోనుల్లో యూనివర్సల్ ప్రిడిక్షన్ ఇది.
హ్మ్.
They cannot live under the control of others, they exaggerate even small things.
అదే.
ఒక్కొక్కళ్ళు ఉంటారు చిన్న చిన్న వాటికే టీవీ అన్న పగలాలి, రిమోట్ అన్న పగలాలి.
పగలాలి.
ఏది అమ్మ కాస్త మంచినీళ్ళు తెచ్చుకోమ్మా, అన్నం పెట్టా కదా మంచినీళ్ళు తెచ్చుకోమంటే వాళ్ళమ్మ టీవీ అన్న పగలాలి, రిమోట్ అన్న పగలాలి. అంత చిన్న వాటికి అలా ఎగ్జాగరేట్ అవుతుంది.
అవును.
అట్టని చెప్పి వాళ్ళు స్కూల్లో ఫస్ట్ కూడా ఉండొచ్చు, వాళ్ళు చదువులో స్కూల్లో ఫస్ట్ ఉండి ఉండొచ్చు, తప్పేం కాదు.
హ్మ్.
కానీ బిహేవియర్ అంతా మొండిగా చేస్తూ ఉంటారు. అటు అలా మొండిగా ఉన్నారని చెప్పి సరే అలా ఉన్నారులని చెప్పి వదిలేస్తే రేపు పొద్దునే అవుతుందంటే భర్త మీద కూడా మొండిగా బిహేవ్ చేస్తారు, అత్త మామల మీద కూడా మొండిగా బిహేవ్ చేస్తారు, ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి.
హ్మ్.
మన పిల్లలు మొండిగా ఉన్నారు, అబ్బా మన పిల్లలు కనుక మొండిగా ఉన్నారు అని ప్రేమ చూపిస్తే కుదరదండి.
అవును.
ఎందుకంటే ఇక్కడ తల్లి అనే క్యారెక్టర్ ఏంటంటే అండి, సపోజ్ ఒక కుక్క ఉందనుకోండి, దానికి రోజు మనం అన్నం పెడుతూ ఉంటాం, మనకే బాగా మచ్చిగ్గా ఉంటుంది. అది పిల్లలు పెట్టినప్పుడు లేదా మనల్ని కరవబోయిద్ది.
అవును.
ఎందుకంటే ఆ పిల్లలకి ఏమన్నా అయిద్దేమోనని భయం.
అవును.
దీనికి దీన్ని నువ్వు కొట్టు ఏమందు, ఏమైనా చెయ్యి ఏమందు, పిల్ల పిల్లని ఆడన పట్టుకునిద్దేమో అంటే ఇక్కడ తల్లి అనే క్యారెక్టర్ భగవంతుడు ఎలా రాశాడంటే తనకేమైనా పర్లేదు కానీ తన బిడ్డ కష్టపడకూడదు అనేటువంటి ఒక క్యారెక్టర్ రాసేశాడు.
అవును.
అది ఎవరికైనా అంతే, అన్ని జీవరాశుల్లో కూడా అంతే. అట్టేటప్పుడు ఈ పిల్లలు మొండిగా ఉంటే వీళ్ళే కొంతమంది ఏంటంటే సర్దుకుపోతూ ఉంటారు, తల్లులు సర్దుకుపోతూ ఉంటారు. అప్పుడు ఇంకా ఏమి చేయలేక ఏం చేయలేరండి. ఎందుకో తెలుసా, ఈ అమ్మాయి మొండిగా ఉందని చెప్పి తీసుకెళ్ళి రోడ్డు మీద వదిలేస్తే ఫలానా వాళ్ళ అమ్మాయి అంటారు, ఆ అమ్మాయికి పేరు లేదు ఊరు లేదు, ఫలానా వాళ్ళ అమ్మాయి ఫలానా వాళ్ళ అబ్బాయి అంటారు.
హ్మ్. అవును. అవును.
సో మళ్ళీ వీళ్ళకే ఇబ్బంది, అందుకని ఇంట్లోనే పెట్టుకోవాలి, మొయ్యాలి. ఏమన్నా అమ్మాయికి ఏమైనా ఇబ్బంది వస్తే మళ్ళీ మనకే ఇబ్బంది, సో ఇలానే మొయ్యాలి. ఇక వాళ్ళు చేసే తప్పులన్నీ నవ్వుతా సర్దుకోవాల్సి వస్తుంది, కడుపులో మండుతున్నా నవ్వుతా కొంతవరకు అడ్జస్ట్ అవుతూ ఉంటారు. ఇదే పేరెంట్స్ యొక్క లైఫ్ ఇప్పుడు ప్రస్తుతం.
అవును.
ప్రస్తుతం పేరెంట్స్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి గుండె మీద చేసుకుంటే వాళ్ళ పిల్లల కోసం తన జీవితం మొత్తాన్ని త్యాగం చేసేసి వాడు ఒక ఆయన తిరుపతి తిరుపతిలో పెద్ద ఆఫీసర్ అండి, వాళ్ళ అబ్బాయి ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడండి. నా దగ్గరికి వస్తే ఇప్పుడే అబ్బాయిని తీసుకొచ్చి ఇక వస్తా వస్తా వాళ్ళ అమ్మని తన్ని వచ్చాడు సార్, ఈ రోజు నన్ను తంతుంటాడు. ఆయన పెద్ద ఆఫీసర్ అండి, ఆ ఊరంతా తిరుపతి అంతా ఆయన అంటే వణుకండి. వాళ్ళ అబ్బాయి రోజు తంతుంటాడండి, ఫోర్త్ క్లాస్ అబ్బాయి. అలాంటి మొండి వాళ్ళు ఉంటారు.
వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఇవ్వాలి. వాడిని నువ్వు మొండోడు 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 అంటే మొండోడు మొండోడు మొండోడు, అదే సినిమా వచ్చింది మొండోడు ఏదో మాంసం కొడుతుంటారు సత్యనారాయణ, మొరటోడు, అది మొరటోడు మొరటోడు అంటే ఊరంతా మొరటోడులానే బిహేవ్ చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి వాడికి అసలు ఏ నెంబర్లో ఉన్నది చూసి ఆ నంబర్ మార్చుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏం ఇబ్బంది ఉంది దానికి తగ్గ రెమెడీ చేసుకొని వాళ్ళు కొంచెం హ్యూమానిటీ వాల్యూస్ వచ్చేటువంటి నంబర్ పెట్టాలండి.
అవును.
పెట్టుకొని దానాలు కూడా ఏం చేయాలంటే, నువ్వు రా నాంపల్లిలో నాంపల్లి గ్రౌండ్స్ ఒక లక్ష తీసుకురా రేపు పూజ చేస్తానని చెప్పుకూడదండి. అలాంటివి కాదు, తక్కువ ఖర్చుతో.
అవును.
ఇప్పుడు సపోజ్ వాడికి సపోజ్ రాహుకేతు దోషం ఉంది, బాగా మొండితనంగా ఉన్నాడు, ఎవరికైనా వికలాంగులకి రెండు గుడ్లు పాలు దానం చేశాడు అనుకోండి, వీడు ఏం కాగానే పిల్లోడు వెళ్ళి అలా ఇవ్వగానే వాళ్ళే ఇలా చేతులు దండం పెడతారండి ఆకలితో ఉన్నవాళ్ళు.
అవును. అవును.
వాడికి ఒక హ్యూమానిటీ వాల్యూస్ తెలుస్తాయండి. ఓహో వీళ్ళు ఆకలితో ఉంటే మనం ఇస్తే, ఓ అంటే మనం దానం ఇస్తే ఇలా దండం పెడుతున్నారు, కొడితే ఏడుస్తున్నారు అనేది అర్థమయ్యాలండి.
హ్మ్. అవును.
అలా ఆ విధంగా కవర్ చేసుకొని వాళ్ళు ఉన్నటువంటి మొండితనాన్ని వాడి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి రెమెడీస్ ద్వారా వాడి పేరులో ఉన్న నెగిటివ్ నెంబర్స్ తీసి అలా చేయడమే కాకుండా మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలండి. వీళ్ళ ఆటలందరూ ఈ మొండోళ్ళ ఆటలందరూ వాళ్ళ ఇంట్లోనే సార్, బయట చల్లం.
హ్మ్. బయట చల్లు.
బయట చల్లితే మీరే ఏమంటారంటే, సార్ నాకు మరీ కోపం ఎక్కువ సార్, కాస్త ఏమన్నా రెమెడీ చెప్తారా అంటారు. మీకు ఎంత కోపం ఎక్కువ తెలుసా అండి? మీ ఇంట్లో మీ అమ్మ ఏమన్నా అంటే కోపం, మీ నాన్న ఏమన్నా అంటే కోపం, ప్రతిదానికి కోపం. కానీ మీరు వేసుకొని వెళ్ళే బండి మీ బండి మీ పెట్రోలు వెళ్తుంటే కానిస్టేబుల్ ఆపితే ఏందయ్యా నా బండి నా పెట్రోలు నన్నెందుకు ఆపావని అడగడు.
హ్మ్.
Sir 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 ఇప్పుడే ఇప్పుడే బయటకు.
అవును.
మరి నీ కోపం అంతా ఏమైపోయింది, నీ మొండితనం అంతా ఏమైపోయింది? అక్కడ మన అమ్మా నాన్నతో బిహేవ్ చేసినట్టు కానిస్టేబుల్తో బిహేవ్ చేస్తే ఇలా కాళ్ళు ఇలా వెనక్కి వంగుతాయి కదా, ఇలా ఇటు ముందుకు వంచుతాడు అనే భయంతో.
ఆ!
అంటే అందరికీ భయమే, కోపం లేదు పాడు లేదు, ఇవన్నీ ఒట్టి ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. మన అమ్మా నాన్న ఏం చేయరు కాబట్టి వాళ్ళ మీద కోపపడతాం.
అవును.
అదే కానిస్టేబుల్ ఎస్ఐ అయితే కాళ్ళు మడుస్తాడు కాబట్టి సార్ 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 అంటాం. అంటే ఇక్కడ కోపం లేదు, మొండితనం లేదు, ఏమీ లేదు. మన యొక్క బిహేవియర్ అలా అంటే నడుస్తుంది కాబట్టి నడిపిస్తున్నాం. అలాంటి వాళ్ళని అలా పాజిటివ్గా కౌన్సిలింగ్ చేసుకొని అలా సెట్ చేసుకొని వస్తే ఆ అబ్బాయిని నేను అప్పుడప్పుడు తిరుపతి ఏదో మా బాలాజీ హోటల్లో కౌన్సిలింగ్ చేస్తే అరగంటలో అరగంటలో కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి, నాన్న నువ్వు చెప్పినట్టు వింటాను నాన్న, నేను నువ్వు చెప్పినట్టు వింటాను నాన్న అని బతిమలాడి వాళ్ళ నాన్నతోటి కలిసి వెళ్ళటం జరిగింది. ఇలా నేను అనేది కొంచెం humanity values, astrology, numerology, palmistry, graphology వస్తే కుదరదండి. దీనికి కొన్ని మానవతా విలువలు కలపాలి.
ఎదుటి వాళ్ళ యొక్క ఇదేంది అనేది అవగాహన చేసుకోవాలి. దాన్నే సైకాలజీ అంటారు. సైకాలజీ ప్రకారం అర్థం చేసుకొని సైకాలజీ ప్రకారం మనం వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తే, మీకు చాలామంది అంతకుముందు ఒక సైకాలజిస్ట్ వాళ్ళు ఉండి సైకాలజీ ద్వారా మనుషులు మారేవాళ్ళు అని చెప్పి చెప్పారు కదా.
అవును.
ఇక్కడ నా ఇక్కడ నాకు ఇటు astrology numerology సబ్జెక్ట్తో పాటు ఇటు సైకాలజీ కూడా తెలుసు కాబట్టి ఇవన్నీ చేసుకొని సెట్ చేయడం వల్ల పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. నిన్న ఒక అబ్బాయిని తీసుకొచ్చారు. ఆ అబ్బాయి అసలు చదవ వాళ్ళు పాప ఆయన లారీ డ్రైవరు. ఆ అబ్బాయి ఏం అసలు చదవటం లేదంట, ఫిఫ్త్ క్లాస్ రాయటమే రావటం లేదని వచ్చారు. ఆయన్ని ఈ ఇంకెందుకండి వీడు రాయటమే రావట్లేదు, ఈయన్ని క్లీనర్గా చేర్చుకోండి అంటే కుదరదండి.
అవును.
అది ఎప్పుడైనా జారుతాడు, నువ్వు చెప్పినా జారుతాడు, చెప్పకపోయినా జారుతాడు. వాడు చదువు రానప్పుడు జారుతాడు, అది వేరే విషయం. వాడిని అరే అదేందిరా నీ జాతకం చాలా బాగుంది నాన్న, నువ్వు ఫలానా మంచి పోలీస్ అవుతావు, నీకు పోలీస్ అవ్వాలని మనసులో ఉంది కదా అంటే అవునండి అన్నాడు. మరి పోలీస్ అవ్వాలంటే మరి మీ నాన్నకి ఎందుకు ఇవ్వలేదురా, చదవలేదు కాబట్టి, మరి నువ్వు పోలీస్ అవ్వాలి కాబట్టి కనీసం చదువు, పోలీస్ అవుతావు అని చెప్పి చెప్తే వాడి మనసులో పోలీస్ అవ్వాలని ఉంది, నేను పోలీస్ అవుతాడని చెప్పడం వల్ల వాడికి రెండు మ్యాచ్ అవ్వడం వల్ల కొంచెం కష్టపడి చదువుతాడు, మార్కులు వస్తాయి, ఆడు పోలీస్ అవి ఆడు బతుకు ఆడు బతుకుతాడు.
అవును.
అంతేగాని నువ్వు పనికిరావు నువ్వు పనికిరావు అంటే డిసైడ్ అయిపోతాడండి. నువ్వు పనికిరావని చెప్పి అమ్మ చెప్పింది పనికిరావని, నాన్న పనికిరావని, జ్యోతిష్యుడు పనికిరావని చెప్పినాడు, ఇంకా చదివేందుకు ఉపయోగం కదా.
అవును.
అందుకని పాజిటివ్ పాజిటివ్ యాటిట్యూడ్లో మనుషులను కవర్ చేసుకుంటూ వస్తే వాళ్ళ యొక్క లోపల ఉన్న వాళ్ళ సృజనాత్మక శక్తిని బయటికి తీస్తే వాళ్ళే సక్సెస్ అవుతారు. నమస్తే.